Hi guys, welcome back to our YouTube channel Tomato Farmers. Guys, ఇదైతే కనికిల తండా, మొలకలచెరువు మండలం, అన్నమయ్య డిస్టిక్ గైస్. ఇదైతే మన తోట. ఇంకా కాయలు ఇంకా తెగలేదు. ఇంకా 10-15 రోజులు అయితే కాయలు అయితే తెగుతాయి. మీకు కూడా ఇలాంటి కొత్త కొత్త తోటలు ఉంటే ప్లీజ్ ఈ అనంతపురం టమోటా హలో అనంతపురంకి అయితే సెండ్ చేయండి. ఆవిడైతే అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇదైతే కనికిల తండా గైస్. మా తోట అయితే చూసుకోండి ఒకసారి. ఇదంతా 1 ఎకరా ఉంది. పూత అయితే భారీగా డ్రాప్ అవుతుంది గైస్. ఏం ఎన్ని మందులు కొట్టినా, ఎంత స్ప్రేయింగ్ చేసినా కూడా పోవటం లేదు. కాయలు కూడా ఏమో గైస్, అంతంత మాత్రం ఉన్నాయి అంతే. చూసారా, ఇప్పుడిప్పుడు మాగుతున్నాయి గైస్, ఇప్పుడిప్పుడే మాగుతున్నాయి.